నమస్తే, welcome to mana praja velugu. నేను మీ వెంకట్. మనం ప్రస్తుతం బీఆర్ఎస్ భవన్లో ఉన్నాం. మొన్న హరీష్ రావు గారికి నోటీసు ఇవ్వడం జరిగింది. ఈరోజు కేటీఆర్ గారికి ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు ఇవ్వడం జరిగింది. విచారణకు హాజరయ్యారు. దీనిపై మాట్లాడడానికి మనతో పాటు పల్లె రవికుమార్ గారు ఉన్నారు. అన్న నమస్తే. అన్న, ఎలా చూడొచ్చు అన్న? మొన్న హరీష్ రావు గారికి నోటీసు ఇవ్వడం జరిగింది. ఈరోజు కేటీఆర్ గారు మన ఫోన్ ట్యాపింగ్ విషయంలో హాజరయ్యారు జూబ్లీ పోలీస్ స్టేషన్. ఎలా చూడొచ్చు? కేటీఆర్ గారు అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఉందంటున్నారు మరి కాంగ్రెస్ వాళ్ళు.
రేవంత్ రెడ్డి గారు 2 ఏళ్ల నుంచి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని అరెస్ట్ చేయాలని కలలు కంటున్నాడు. ఎక్కడ అవకాశం దొరికినా ఏ పేరు మీద, ఆ పేరు మీద, ఈ పేరు మీద అన్నీ చూస్తున్నాం. 3 నెలలకు ఒకసారి ఇవాళ రేపు, ఇవాళ అరెస్ట్ అవుతారు, రేపు అయిపోతే వచ్చే నెల, ఈ నెల, ఆ నెల అంటారు. ఇవాళ కూడా గట్లనే లీకులు ఇస్తుంటారు ఉంటారు. దేనికి వాళ్ళ దేనికి నోటీస్ ఇచ్చినారు? విచారణ ఏంది? వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ప్రజలకి 420 హామీలు ఇచ్చి, చేతగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలను నెరవేర్చడానికి చేతగాని దద్దమ్మ ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వం, ఆ తమ చేతగానితనాన్ని, అసమర్థతని, వైఫల్యాలని కప్పిపుచ్చుకోవటానికి దానికి తోడు బొగ్గు కుంభకోణంలో అప్పనంగా దొరికిపోయింది, నగ్నంగా దొరికిపోయింది. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రివర్గంలో ఒక మంత్రి, వాళ్ళు ఎవరికి వాళ్ళే ఆ బొగ్గు బ్లాక్ని, నైని బ్లాక్ని కాంట్రాక్టు కొట్టేయడం కోసము బాజాప్తా దొరికిపోయింది. వాళ్ళ తెలంగాణ సమాజానికి వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ, హరీష్ రావు గారు శాసనసభ పక్ష ఉపనాయకుడు హరీష్ రావు గారు దాన్ని పూస గుచ్చినట్టుగా సాక్ష్యాధారాలతో సహా తెలంగాణ సమాజానికి వివరించి వాస్తవాన్ని చెప్పడం జరిగింది.
ఏదైతే
వెంటనే డైవర్ట్ చేయడం కోసము ఆయన సిట్టు విచారణ నోటిఫికేషన్ ఇచ్చింది. ఏమైతే భయపడేది ఏమన్నా ఉందా? బరాబర్ భయపడేది లేదు. ఇటువంటి విచారణలు 100 విచారణలు వేసుకున్నా కూడా దేనికి భయపడేది లేదు.
ఇప్పుడు only Congress party diversion politics చేస్తుంది అనుకోవచ్చా? ఇదంతా ప్రజలను తప్పుదోవ పట్టించడానికేనా?
మరి లేకపోతే ఇంకేముంది? ఏముంది చెప్పండి? డైవర్షన్ పాలిటిక్స్ కాకపోతే ఏముంది చెప్పండి? ఏముంది? 2 ఏళ్ల నుంచి ఫోన్ ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి చెప్తున్నారు కదా, ఏమైంది? ఏం తెలిసిరో చెప్పండి. ఏమైంది తెలిసి చెప్పండి.
జరగలేదా ఫోన్ ట్యాపింగ్?
ఇంత విచారణ ఏం జరిగింది? ఫోన్ ట్యాపింగ్ అనేది ఇవాళ కాదు, ఈ దేశంలో 1952 నుంచి ఈ రోజు వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది. ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ చట్టమే అనుమతిస్తుంది దానికి. ఈ దేశంలో రాష్ట్రాల్లో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఏదైనా తీవ్రవాద సంస్థల కార్యకలాపాలను కానీ, ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలను కానీ, అసాంఘిక కార్యకలాపాలతో పాల్గొని టెర్రరిస్టు తీవ్రవాద కార్యకలాపాలకు సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు వాటిని నిఘా పెట్టడం కోసము గూఢాచారి సంస్థలు, గూఢాచారి వ్యవస్థలు, నిఘా వ్యవస్థలు నిరంతరం పనిచేస్తుంటాయి. ఆ వ్యవస్థలు అవసరమైన చోట అవసరమైన వ్యక్తుల ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటాయి. ఈ దేశంలో చట్టమే దాన్ని అనుమతించింది. అవి చేస్తాయి. పోలీస్ వ్యవస్థ కానీ రక్షణ వ్యవస్థ కానీ ఆ పనులు చేస్తాయి. రాజకీయ నాయకత్వానికి వాటితో సంబంధం ఉండదు. కేవలము రాజకీయం కోసము, తమ రాజకీయ స్వార్థం కోసము, రాజకీయ ప్రయోజనం కోసము, ప్రజల్ని తప్పుడు ప్రచారం చేయడం కోసము, వ్యక్తిత్వాన్ని హననం చేయటం కోసమే వాళ్ళు కేవలం ఇది ఒక ఎత్తుగడగా, కుట్రగా, పన్నాగంగా వాడుతున్నారు తప్ప ఇంకేమీ కాదు. దీంతో అయ్యేది కూడా బరాబర్ ప్రతి దానికి విచారణ హాజరైతే హరీష్ రావు గారు హాజరైండు, బ్రహ్మాండంగా సమాధానం చెప్పారు. కేటీఆర్ గారు అవుతారు, ఇంకెన్నిసార్లు పిలిచినా పోతారు, భయపడేది ఏం లేదు. విచారణతోటి తేలని ఏం తెలుసు చెప్పండి.
ఇప్పుడు ఏదైతే హరీష్ రావు గారు అరెస్ట్ అవుతారు, అలాగే కేటీఆర్ అరెస్ట్ అవుతారు, కేసీఆర్ గారు కూడా అరెస్ట్ అవుతారు, బీఆర్ఎస్ పని పదం బీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోతుందని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతారు. దీన్ని ఎలా చూడొచ్చు?
వెంకట్ గారు 2 సంవత్సరాల నుంచి ఇదే మాట మాట్లాడుతున్నారు. అధికారము మార్పిడి జరిగిన కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి కాంగ్రెస్కి అధికారం వచ్చిన వెరీ నెక్స్ట్ డే నుంచి, నెక్స్ట్ మినిట్ నుంచి రేవంత్ రెడ్డి గారు ఇంకా ఆయన చుట్టూ ఉన్నటువంటి కొందరు కలలు కంటున్నారు. నిరంతరం వాళ్ళ ప్రయత్నం అంతా వాళ్ళే. అందుకే ఏంటి ప్రతి రాజకీయ కక్షపూరితంగా వేధించే అధికారాన్ని అడ్డం పెట్టుకొని చిల్లర వ్యవహారాన్ని ఎప్పుడు చేస్తూనే ఉన్నారు. ఏమైంది?
బీజేపీలో బీఆర్ఎస్ కలపబోతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు కూడబలుకొని బీఆర్ఎస్ ని అస్తిత్వం లేకుండా చేయాలని చూస్తున్నాయి, బలహీనపరచాలని చూస్తున్నాయి. ఇంకా నీకు బీఆర్ఎస్ బీజేపీలో కలిసే క్వశ్చన్ డస్ not arise. అదంతా కేవలం వాళ్ళు బీఆర్ఎస్ ని నేరుగా ఎదుర్కొనే చేతగాక నైతికంగా దెబ్బతీసేటటువంటి ఒక దుష్ప్రచారమే తప్ప ఇంకేమీ కాదు.
ఒకవేళ కేటీఆర్ గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
అరే దేనికైనా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం కదా, దేనికైనా సిద్ధంగా ఉన్నాం, భయపడేది ఏం లేదు. ఏం కొత్తలా కేసులు, అక్రమ కేసులు కొత్తనా? తెలంగాణ ఉద్యమంలో ఇటువంటి అన్ని చాలా చూసినాం. వాటన్నిటిని ఎదిరించే తొక్కుకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. తొక్కుకుంటా తొక్కుకుంటూ వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. ఇవాళ ఏం పెద్ద పనే? ఇవాళ ఏం పెద్దగా అంతకంటే ఎక్కువ మీరు చేసేది ఇవాళ? ఏ అధికారం అడ్డం పెట్టి అధికారం ఏమైనా మీకేమైనా శాశ్వతమా? అధికారం శాశ్వతమా? బరాబరుగా తెలంగాణ రక్షణ కోసం, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ సమాజానికి టీఆర్ఎస్ పార్టీ అనేది రక్షణ కోసం అంటే కేసీఆర్ అంటాడు ఒక శ్రీరామ రక్ష. బరాబర్ తెలంగాణ కష్టం, తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకి ఎప్పుడు ఇబ్బంది వచ్చినా కూడా టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, కేసీఆర్ గారే ఉంటారు, టీఆర్ఎస్ పార్టీ నాయకత్వమే ఉంటుంది. భయపడేది ఏం లేదు. ఈ దానికోసము తెలంగాణ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, దేశం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కూడా బలుక్కొని రెండు చేస్తున్న పని ఏంటంటే తెలంగాణ నదీ జలాలని ఆంధ్రాకు అప్పచెప్పాలని, గోదావరి జలాలని తమిళనాడుకు తీసుకుపోవాలని, ఇద్దరు కలిసి తెలంగాణను ఎడారిగా చేయాలని, ఇద్దరు కలిసి ఇక్కడ ఉన్న వనరులని ఆంధ్రాకు తమిళనాడుకు తీసుకుపోయి తెలంగాణను మాత్రం ఎండబెట్టాలని బీజేపీ కాంగ్రెస్ కూడా బలుక్కొని చేస్తున్నటువంటి పన్నాగం. దాన్ని, ఆ కుట్రలని, ఆ ఎత్తుగడలని ఎప్పటికప్పుడు ఎండగడుతుంది, ఎదిరిస్తున్నది, చీల్చి చెండాడుతుంది టిఆర్ఎస్ నాయకత్వం. కాబట్టి అందుకే రెండు పార్టీలు ఒక్కటిగా ఉండి ఈ పార్టీని బలహీనపరచాలి, నైతికంగా దెబ్బతీయాలని కుట్రలు రెండేళ్ల నుంచి పన్నుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం కదా.
ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఓ కేసులో జైలుకి వెళ్ళడం జరిగింది, గత ప్రభుత్వం ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. అదే కక్ష సాధింపుగా కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, లేదంటే మన కేసీఆర్ గారిని అరెస్ట్ చేయాలని చూస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
వెంకట్ గారు, రేవంత్ రెడ్డి గారు జైలు పోయింది నిజం. దేనికోసం పోయిండు? ప్రజల కోసం ఓ పోరాటం చేసి పోయిండా? లేకపోతే తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమంలో ఓ పెద్ద ఉవ్వెత్తున జరుగుతున్నట్టు ఉద్యమంలో ఒక యోధుడు లెక్క ఫైట్ చేసి కేసు బనాయిస్తే పోయిండా? అరే దొంగతనం చేస్తూ నోటుకు ఓటు కేసులో 50 లక్షలు ఇస్తూ దొంగతనం చేస్తూ దొరికిపోయినటువంటి వాడు జైలు పోక ఏం చేస్తాడు? ఏం కిరీటం పెట్టుకొని ఆయనను పల్లకి నెత్తిన పెట్టుకొని ఊరేగించాలా? దానికి దీనికి సంబంధం లేదు, రెండు ఒకటి కాదు. చాలా మంది రెండింటిని అన్నిటిని ఆయనను పంపించలేదా అని చెప్పేసి ఏదో పోల్చి చూడాలని చూసినటువంటి బుద్ధి మాంద్యంతో మాట్లాడుతున్నారు, బుద్ధి లేనటువంటి వాళ్ళు. అది వేరు, ఇది వేరు. ఇవాళ తెలంగాణ ప్రజల పక్షాన నిలబడి కొట్లాడుతున్నందుకు, తెలంగాణ హక్కుల కోసం నిలబడి మాట్లాడుతున్నందుకు కేసీఆర్ గారి, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద రేవంత్ రెడ్డి సర్కారు కక్ష సాధింపుతోటి, రాజకీయ కక్షతోటి వేధింపు చేసి దాష్టికానికి, దుర్మార్గానికి పాల్పడుతున్నది. ఆయనేమో రెండు కేసులలో కూడా, రెండు కేసులలో అక్రమంగా, దౌర్జన్యంగా ఒక తప్పు చేస్తూ దొరికిపోయినటువంటి వాడు. ఇదేమో ప్రజా పోరాటం చేస్తూ ఉన్నటువంటి కేసులు. ఆ రెండింటిని పోల్చాలనుకునేటువంటి వాడే బుద్ధిమాంద్యం, వాని మానసిక స్థితి బాగలేనట్టు. రేవంత్ రెడ్డి కేసులని, కేసీఆర్, కేటీఆర్, ఈ హరీష్ రావు కేసులని రెండింటిని ఒకే రకంగా పోల్చాలనుకునేటువంటి వాడు ఎవడైనా మా పోలిస్తే మానసిక స్థితి బాగలేనటువంటి వాడే మాట్లాడతాడు. మాట్లాడేటువంటి వాళ్ళకు బుద్ధి జ్ఞానం ఉండాలి.